Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండలం దర్శిపట్టణమునకు చెందిన మంచి సహృదయుడు, స్నేహశీలి, నిగర్వి, సాధు స్వభావి యువకులైన పీజీఎన్ కాంప్లెక్స్ షాపు నెంబర్ 6లో గోగూస్ ఫ్యాషన్ హబ్ మెన్స్ వేర్ నిర్వహిస్తూ నూతనంగా రకరకముల రెడీమేడ్ దుస్తులను ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో తెచ్చి అందరికీ అందుబాటు ధరలో అందిస్తూ ఈ ప్రాంత యువకులను అందంగా చూపించుటకు తనదైన శైలిలో ప్రయత్నిస్తున్న గోగు వెంకటేశ్వర్లు అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అను రీతిగా సామాజిక స్పృహతో దర్శి మండల రాజంపల్లి గ్రామ సమీపంలోని మూసీ పరివాహక ప్రాంతమున గల శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయ సమీపమున నిర్మాణం కొనసాగుచున్న అన్నదాన మరియు నివాసయోగ్యమైన సత్రమునకు గాను తన వంతు విరాళంగా 5,116 రూపాయల చెక్కును అందజేశారు. సత్రం నిర్వాహకులు గోగు వెంకటేశ్వర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.